Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి mobile book keeping startup balance చేయటం అండ్ మీటింగ్ చేయటం రెండు. ప్లే స్టోర్లో మొబైల్ బుక్ కీపింగ్ అని కొట్టగానే ఇలా వస్తుందన్నమాట. ఆల్రెడీ నా దాంట్లో న్యూ వర్షన్ ఉంది కాబట్టి ఇలా ఓపెన్ అయింది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత పర్మిషన్స్ ఇచ్చి జిల్లా, మండలం అన్నీ సెలెక్ట్ చేసుకొని ఇలా గ్రూపులు ఓపెన్ అవుతాయి. గ్రూపులు ఓపెన్ చేసేటప్పుడు నేను ఒక గ్రూప్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆ గ్రూప్లో ఇలా మెంబర్ ఇన్ఫర్మేషన్ అని వచ్చినప్పుడు ఓపెన్ చేస్తే ఇలా పది మంది ఫోటోలు వస్తున్నాయి చూడండి. నెక్స్ట్ startup balance చేద్దాం చూడండి. బ్యాక్ వచ్చేసి startup balance చేస్తుంటే డేట్ వచ్చి ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి ఓపెన్ అవుతుంది. అంతకన్నా యువతలైతే ఓపెన్ అవ్వట్లేదు. మన ప్రజెంట్ డేట్ అయితే రావట్లేదు. మీటింగ్ సెట్టింగ్స్ కూడా దాంట్లోనే వస్తున్నాయి, ప్రత్యేకంగా కొట్టే పని లేదు. మంత్లీ అని కొట్టడమే, దాంట్లో ఫ్రీక్వెన్సీ లేదండి అసలు. డేట్ సెలెక్ట్ చేసుకుంటాం. గ్రూప్ కదా అని వెయ్యి రూపాయలు అని కొట్టాను ముందు, కానీ అక్కడ పక్కన చదివితే యాజ్ పర్ మెంబర్ అని ఉంది. అందువల్ల మళ్ళా వంద రూపాయలు కొట్టాను చూడండి. సేవ్ చేసేద్దాం. సక్సెస్ఫుల్లీ రాగానే ఇప్పుడు మెంబర్ ఇన్ఫర్మేషన్ అయిపోయింది. startup బ్యాలెన్స్లో ఇప్పుడు మెంబర్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. లేదు, తర్వాత గ్రూప్ ట్రాన్సాక్షన్, మెంబర్ ట్రాన్సాక్షన్ తర్వాత చేద్దాం. ముందు గ్రూప్ ట్రాన్సాక్షన్ చేస్తే గ్రూప్ది మెంబర్కి ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది కదా లోన్ అది, అందుకని ముందు గ్రూప్ ట్రాన్సాక్షన్ చేద్దాం. పొదుపులో ఎంత ఉంది, షేర్ క్యాపిటల్ ఎంత కట్టారు, శ్రీనిధి పొదుపులు ఎంత కట్టారు, మొత్తం అన్నీ కలిపి వేసేసేయటం. దేనికది పొదుపులో ఇప్పుడు వీళ్ళది లక్ష ఎనిమిది వేల మూడు వందలు ఉంది గ్రూప్కి. షేర్ క్యాపిటల్ వెయ్యి రూపాయలు కట్టారు. శ్రీనిధి పొదుపులు వీళ్ళేం కట్టలేదు కాబట్టి ఈ అమౌంట్ వేస్తున్నాను. లక్ష తొమ్మిది వేల ఎనిమిది వేల మూడు వందల పొదుపు, వెయ్యి రూపాయలు షేర్ క్యాపిటల్. శ్రీనిధి పొదుపులు కూడా లేవండి వీళ్ళకి. శ్రీనిధి పొదుపులు ఉంటే శ్రీనిధి సేవింగ్స్ దగ్గర ఆ అమౌంట్ వేసుకోవాలి, లేదంటే వివోస్ పొదుపులు ఉన్నా సరే అది కూడా వేసుకోవాలి. ఇలా వేసేసాను. నెక్స్ట్ కొట్టాను.
చూడండి, వెయ్యి రూపాయలు వేసాను. ఇంకా శ్రీనిధి పొదుపులు ఇవేం లేవు కదా, వేసేసి చూడండి బ్యాంక్ లింకేజ్ ఉంది వీళ్ళకి, అది ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట. బ్యాంక్ లింకేజ్ కనిపిస్తుంది, దాన్ని ఏం చేసే పనిలేదు మనం. నెక్స్ట్ కొట్టండి. లేదు మనకి ఈ లోన్ కాకుండా వాళ్ళకి ఆ గ్రూప్కి ఇంకా ఏవైనా సిఐఎఫ్ లోన్ కానీ అంతర్గత అప్పులు కానీ ఉన్నాయనుకోండి, శ్రీనిధి ఉన్నా ఆటోమేటిక్గా వస్తుంది. రాలేదు అంటే ఇలా ఎడిట్ చేసుకోవచ్చు, ఎడిట్ ఆప్షన్ ఉంది. కానీ ప్రస్తుతానికి వీళ్ళకి ఏ అప్పులు లేవు కాబట్టి నేను ఎడిట్ చేయట్లేదు. కానీ సిఐఎఫ్ లోన్ ఎంటర్ చేయొచ్చు, అంతర్గత అప్పు ఎంటర్ చేయొచ్చు, వివో సిఐఎఫ్ వివో నుంచి ఇచ్చింది ఎంటర్ చేయొచ్చు. ఒకవేళ ఎంటర్ చేయాల్సి వస్తే ఇదిగో చూడండి, ఈ సెలెక్ట్ చేసుకుంటే ఇలా కాలమ్స్ వస్తాయి, నింపుకోవటమే. డేటు, అమౌంటు, వడ్డీ పర్సెంట్ ఇవి వీళ్ళకైతే ఏం లేవు కాబట్టి నేను ఎంటర్ చేయట్లేదు. చూడండి, సేవ్ చేసేసాను, అయిపోయిందనమాట గ్రూప్ ట్రాన్సాక్షను. ఇప్పుడు మెంబర్ ట్రాన్సాక్షన్ చేద్దాం. ఫస్ట్ది అనమాట. మెంబర్ని టచ్ చేయగానే మెంబర్ ట్రాన్సాక్షన్ ఓపెన్ చేసి మెంబర్ని టచ్ చేయగానే అమౌంట్ అడుగుతుంది, పొదుపు ఎంత అని. ఇక్కడే మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాలండి, మనం పొదుపులో ఉన్న అమౌంట్ బ్యాంక్లో ఎంతే ఉంది కాబట్టి అదే వేస్తాం. అది వేస్తే టాలీ అవ్వదండి. షేర్ క్యాపిటల్ అమౌంట్ కూడా వాళ్ళు పది మంది కట్టిందే, వివో నుంచి వివోలో సేవింగ్స్ ఏదన్నా ఉన్నా సరే వాళ్ళు పది మంది కలిపి కట్టిందే కాబట్టి అది కూడా డివైడ్ చేసే వేయాలి. శ్రీనిధి పొదుపులైనా ఏదైనా సరే ఇప్పుడు అన్నీ కలిపి దీంట్లో ఇప్పుడు వాళ్ళకి మొత్తం శ్రీనిధి పొదుపులు కానీ వివో పొదుపులు కానీ షేర్ క్యాపిటల్ కానీ మొత్తం ఎంత ఉంది అనేది అక్కడ వేసి సేవ్ చేయాలి. సేవ్ చేసిన తర్వాత అలా రైట్ మార్క్ వస్తుంది అన్నమాట మెంబర్ దగ్గర, ప్రతి మెంబర్ దగ్గర అలాగే వస్తుంది. సేవ్ చేసేసేయటమే. ఇలా పది మందిది వేసుకున్నాక అందరికీ రైట్ మార్క్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అందరిది వేసేసి సేవ్ చేయాలి. నేను ఇక్కడ లక్ష ఎనిమిది వేల మూడు వందలు పొదుపులో ఉన్నది, షేర్ క్యాపిటల్ వెయ్యి కాబట్టి లక్ష తొమ్మిది వేల మూడు వందలని డివైడెడ్ బై పది చేస్తే పదివేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు వస్తుంది. అలాగే పది మందికి వేసి సేవ్ సేవ్ చేశాను అన్నమాట.
అప్పుడు టాలీ అవుతుంది. లేకపోతే మళ్ళా ఎక్కువ వచ్చింది అక్కడ తక్కువ వచ్చింది ఇట్లాగే వస్తూనే ఉంటుంది. పది మందికి పదివేల తొమ్మిది వందల ముప్పై రూపాయల కాడికి వేస్తే వచ్చేస్తుంది అన్నమాట. ఇలా అందరికీ వేసి సేవ్ చేసేసి మళ్ళా నెక్స్ట్ అడుగుతుంది అమౌంట్. ఇట్లా వేయగానే సేవ్ అని వస్తుంది, కొడతాం. ఇట్లా పది మందిది రైట్ మార్క్స్ వచ్చేసాయి అన్నమాట. చూడండి, అందరిది అయిపోయింది. ఇప్పుడు వ్యాలిడేషన్కి వెళ్తే లైవ్లీహుడ్లో కానీ అసెట్ కానీ రెండు సేమే ఉంటాయి ఇప్పుడు. ఎందుకంటే మనం మొత్తం వేసేసాం దాంట్లోకి దీంట్లోకి సరిపోయేటట్టు. లేదంటే అక్కడ షేర్ క్యాపిటల్ అమౌంట్ వేయలేదనుకోండి టాలీ అవ్వదు. ఓకే, కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇప్పుడు అప్డేట్ కొడుతున్నాను. చూడండి, సక్సెస్ఫుల్లీ వచ్చింది. ఇప్పుడు సర్వర్కి పంపించాలి. సెండ్ startup successfully okay అయిపోయింది. ఇప్పుడు మీట్ బుక్ కీపింగ్ స్టార్ట్ చేద్దాం. మీటింగ్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళాను. కానీ ఇందాకట్లాగా ముందు ఎస్హెచ్ చేసి తర్వాత మెంబర్స్ చేయడానికి లేదు. బుక్ కీపింగ్ మామూలుగానే ముందు మెంబర్స్ దగ్గర వసూలు చేసి తర్వాత గ్రూప్లో వేయాలి. ఇలా టిక్ చేస్తా ప్రతి మెంబర్ దగ్గర టిక్ చేస్తే అటెండెన్స్ అయిపోద్ది. తర్వాత మెంబర్ ట్రాన్సాక్షన్ దగ్గరికి వెళ్దాము. మెంబర్స్ దగ్గర నుంచి వసూళ్ళు దగ్గర ఇక్కడ అమౌంట్ వంద రూపాయలు కూడా ఆటోమేటిక్గా అదే వస్తుంది. సేవ్ చేస్తున్నాం మనం, ఏం టైప్ చేసే పని లేదు దీంట్లో అసలు. ఒక ఒక చోటే ఉంది టైప్ చేసేది అంతే. అంతా సేవ్ చేసుకుంటా నెక్స్ట్ కొట్టుకుంటా సేవ్ చేసుకుంటా పోవడమే ఉంది. చూడండి, ప్రతి మెంబర్కి ఇలాగా వస్తుంది. ఇక్కడ కాకపోతే జనరల్ సేవింగ్స్, శ్రీనిధి సేవింగ్స్ కానీ ఏదన్నా కట్టని ఉంటే వేయమని అడుగుతుంది. కానీ ఈ నెలలో ఏం లేవు కాబట్టి అక్కడ జీరో పెట్టేసిన, పెట్టకపోయినా కూడా తీసుకుంటుంది. ఇలా వచ్చినప్పుడు నెక్స్ట్కి వెళ్ళమని అడుగుతుంది. పది మందికి అలా వంద రూపాయలు కాడికి పొదుపు వేసి సేవ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా పది మందికి పొదుపు వేసేసిన తర్వాత చూడండి ఇలా వస్తుంది కదా, అయిపో వచ్చింది. ఇంకా ఒకటి అయిపోయింది, సేవ్ చేసేస్తాం. ఇలా పది మందిది ఇలాగే వేసుకుంటా వెళ్ళాలి. వంద రూపాయల కాడికి పొదుపు వేసడం, save save next next save next next save ఇలా కొట్టుకుంటూ వెళ్ళిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. పది మంది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్లోకి వెళ్ళాలి. ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్లో చూడండి, ఖర్చులు ఏమైనా ఉన్నాయా, పేమెంట్లో ఖర్చులు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతుంది. లేవు, నెక్స్ట్ కొట్టాను. ఇక్కడ సేవింగ్స్, శ్రీనిధి పొదుపులు కానీ వివో సేవింగ్స్ కానీ ఏమన్నా ఉన్నాయా అని అడిగింది. ఇవి నెక్స్ట్ కొట్టాను. ఇక్కడ చూడండి, పొదుపులో వేసింది తీసింది అని ఉంది ఉంటుంది. అది మాత్రం ఇక్కడ నెక్స్ట్ కొట్టేసాను. ఖర్చులు గ్రూప్లోంచి తొలగిపోయిన వాళ్ళకి ఏదన్నా ఇచ్చారా అనేది అలా ఉన్నాయి. రీపేమెంట్ శ్రీనిధి అని కానీ, రీపేమెంట్స్ కానీ, రీపేమెంట్ షేర్ క్యాపిటల్ కానీ ఏది ఇవ్వలేదు కాబట్టి నో కొట్టాము. ఇక్కడ చూడండి, అమౌంట్ పొదుపులో వేసేసాము, వెయ్యి రూపాయలు వేసాము, అయిపోయింది సక్సెస్. పీడిఎఫ్ తీసుకోమని అడుగుతుంది. ఇక మీటింగ్ సర్వర్కి పంపించడమే. సెండ్ సర్వర్ అయిపోయింది, సక్సెస్ఫుల్లీ వచ్చేసింది. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైన ఆయుర్వేద మూలికలతో మూడు రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil వారి శ్రీధర్మశాస్త్ర న్యాచురల్ ఆయిల్స్ అండి. ఇచ్చట ఎన్ అన్ని రకాల ఆయిల్స్ మీ కళ్ళ ముందే తీసి ఇవ్వబడును. కావలసిన వారు సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.